Sri vartha న్యూస్కి స్వాగతం. శ్రీ శ్రీ నారాయణ రెడ్డి స్వామి మఠపం బ్రహ్మంసాగర్ వద్ద పదవ తేదీ మూడవ కార్తీక సోమవారం సందర్భంగా శ్రీ నారాయణ రెడ్డి స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేస్తున్నట్లు వారు తెలిపారు.
ఓం శ్రీ నారాయణ సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీ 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 అవధూత నారాయణ రెడ్డి యోగేంద్ర స్వాముల వారి మఠం బ్రహ్మం సాగర్ వద్ద రేపు కార్తీక మాసము మూడవ సోమవారం సందర్భంగా వనభోజన కార్యక్రమాలను శ్రీ నారాయణ స్వామి భక్త బృందము వారు నిర్వహిస్తున్నారు.
ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారి ఆశీర్వాదాలు పొందాలని వారు విజ్ఞప్తి చేశారు.
ఈ ఈ సందర్భంగా ఉదయం నుండి రేపు సోమవారం ఉదయం నుండి కూడా బ్రహ్మం నారాయణ స్వామి నారాయణ స్వామి వద్ద భజనలు మరియు స్వామివారి ఊరేగింపు, తదనంతరం అన్నప్రసాద వితరణలు, తరువాత కూడా అనేక కార్యక్రమాలు ఉంటాయి. భక్తాదులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదము చేయాలని శ్రీ నారాయణ స్వామి వారి భక్త బృందము పదే పదే కోరుకుంటున్నారు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ,
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసంలోని మూడవ సోమవారం నాడు బ్రహ్మంగారి మఠంలోని శ్రీ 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 అవధూత నారాయణ రెడ్డి స్వామి స్వాముల వారి మఠం దగ్గర కార్తీక మాస వనభోజన కార్యక్రమాన్ని ఆయన భక్త బృందం పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ఉన్నారు. కావున బ్రహ్మంగారి మఠంతో పాటు మండలంలోని గ్రామాల ప్రజలతో పాటు జిల్లా నలుమూలల నుంచి పెద్ద ఎత్తున ప్రజలందరూ పాల్గొని ఈ వనభోజన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేమందరము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇట్లు శ్రీ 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 అవధూత యోగీంద్ర నారాయణ రెడ్డి స్వాముల వారి భక్త బృందం. ఓం నమో నారాయణ. ఓం నమో
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణాయ.